Good morning guys. నిన్నైతే మనకి కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇచ్చారు గైస్. అక్కడ కనిపిస్తుంది కదా కొత్త ట్రాన్స్ఫార్మర్, అది ఇచ్చినారు. తీసుకొచ్చి అయితే పెట్టేసినాము నిన్న కొత్త ట్రాన్స్ఫార్మరు. నీళ్లు లేకుండా అరటి చెట్లు అయితే దాదాపు ఒక వారం నుంచి వాడిపోయినాయి గైస్ మొత్తము. యాక్చువల్గా వచ్చేసి మనకి వాన పడుతుంది కదా, వాన పడుతున్నప్పుడు అవసరం లేకుండా ఉన్నింది. వాన ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి కొంచెము చెట్లు వాడినట్లుగా డెవలప్మెంట్ తెలిసినది ఇమీడియట్. అందుకోసం అయితే మనము ఇంకా కంపల్సరీ మనం నీళ్లు పెట్టాలి. నీళ్లు పెట్టలేదంటే అరటి చెట్టుకి నీళ్ళు ఎక్కువ ఉండాలి. నీళ్లు లేకుంటే అరటి చెట్లు వాడిపోతాయి. సో అందుకోసం అయితే ఇమీడియట్గా మనం ఇంకా ట్రాన్స్ఫార్మర్ కాలిపోయి ఒక నెల అయింది ఆల్రెడీ. ఒక నెల అయిపోయిన తర్వాత కూడా మనము దాన్ని పట్టించుకోకుండా ఉండిపోయింది నేను, ఎందుకంటే వర్షం పడుతుంది కదా ఏం అవసరం లేదు అని చెప్పేసి. ఇంకా అరటి చెట్ల కోసం అయితే మార్చవలసి వచ్చింది. ఇంకా వీడియో ఉద్దేశం ఏమంటుంది గైస్, నాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి హజరత్ ఉన్నాడు. హజరత్, ఆ హజరత్ వచ్చేసి ఆయన వచ్చేసి నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీస్ తెలుసు కదా మీకు. నెగిటివ్ ఎనర్జీస్ ఇట్లే గ్రహ దోషాలు అవి ఇవి ఉంటాయి అని చెప్తారు. గ్రహ దోషాలు ఉండేటటువంటి వ్యక్తులు కొందరిని దెయ్యాలు పీడిస్తూ ఉంటాయి అంటారు. అది నాకు కూడా పెద్దగా నమ్మకం లేదు. కాకపోతే నేను చూసినటువంటి వ్యక్తుల్లో కొందరికైతే పట్టుకొని దెయ్యము. అలాంటి వాళ్ళు అందరినీ కూడా ఒక ఇద్దరు ముగ్గురు నేను తోడుకొని పోయాను నేను కూడా. ఆయన అయితే ఆయన మంత్రాలు వేస్తాడు అంతే, ఎవరు వాళ్ళ భాషలో, ఆయన ముస్లిం ఆయన హజరత్ వ్యక్తి మంత్రాలు వేస్తాడు. కొందరికి తగ్గింది, క్లియర్ అయింది. ఒక నిమ్మకాయ పెట్టి ఏందో మంత్రం వేసినప్పుడు ఆ నిమ్మకాయలకు ఆ శక్తి మొత్తం పోయింది, నెగిటివ్ ఎనర్జీ తగ్గింది. ఆ విధంగా అయితే ఆయన డబ్బులు రూపాయి కూడా తీసుకోడు, మళ్ళీ ఫుల్ ఫ్రీ, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించేటటువంటి వ్యక్తి కాదు, చాలా మంచి వ్యక్తి. మీకు ఎవరికైనా ఇట్లే జ్వరాలు, దగ్గులు ఇవన్నీ తరచుగా నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు అంటే దృష్టి ప్రభావాలతో వస్తూ ఉంటాయి. ఇలాంటివి ఏమన్నా ఉంటే ఆయన నంబర్ అయితే నేను మీకు డిస్ప్లేలో ఇస్తాను. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఆయన దానికి సమస్యకు పరిష్కారం అయితే తెలుపుతాడు. డబ్బులు ఏం మీరు ఒక రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు, టోటల్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇది. ఆయన మా సేవ చేయాలనేటటువంటి ఉద్దేశంతో నాకైతే చెప్పాడు, అందుకే నేను చేస్తున్నాను ఈ వీడియో. నేను కూడా ఒక ఇద్దరిని తోడుకుపోయినాను, వాళ్ళకి బాగా అయింది, పర్వాలేదు, ఇప్పుడు బాగానే ఉన్నారు, అట్లంతా ఏమి ఇబ్బంది లేదు. అందుకోసం అయితే ఈ వీడియో చెప్తున్నాను. ఆయన హజరత్ బాగా చేస్తాడు, ఒకసారి చూడండి, ట్రై చేయండి. మనమేం డబ్బులు ఏం పెట్టాల్సిన పని లేదు కదా, ఫ్రీ కదా. మీకేమన్నా నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు ఇట్లా ఏమన్నా ఉంటే ఆయన ద్వారా ఏమైనా పోయేట్లుంటే మీ అదృష్టమే కదా, పోకపోయినా నష్టం లేదు, మనం ఏం డబ్బులు ఏం ఖర్చు పెడుతున్నామా, లేదు కదా. సో ఒకసారి ట్రై చేయడంలో తప్పు లేదు కదా. గమ్మున ఊరికే ఉండిపోయేదానికంటే కూడా ఒకసారి ట్రై చేయడంలో తప్పేం లేదు, ఎందుకంటే మన డబ్బు ఏమీ పోలేదు, ఓకేనా. మీకు ఫ్రీ ఉండే టైంలో, టైం వేస్ట్ లేకుండా మీకు ఫ్రీ ఉండే టైంలో ఒకసారి మీ యొక్క పరిస్థితిని మీరు కనుక అర్థం చేసుకున్నట్లయితే మీకే తెలిసిపోతుంది, మీకు చెడు దృష్టి ప్రభావాలు ఉన్నాయా, నరదృష్టి ప్రభావాలు ఉన్నాయా, మీకు నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి. నెగిటివ్ ఎనర్జీస్ ఉంటే మీ చుట్టుపక్కల కానీ మీకు బాడీలో ఏమైనా మీకు అట్లా అనిపిస్తే మీరు అతన్ని కాంటాక్ట్ అవ్వండి, కంపల్సరీ మీకు అతను మంచి చేస్తాడని నేనైతే అనుకుంటున్నాను. ఆ విధంగా అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా. ఇంకొచ్చేసి ఈ ట్రాన్స్ఫార్మర్ విషయాలకు వచ్చినారంటే గైస్, ఈ ట్రాన్స్ఫార్మర్ వచ్చేసి 25 HP transformer. ఇది 25 HP ట్రాన్స్ఫార్మర్ని మనకు వచ్చేసి కడప నుంచి అయితే వాళ్ళు తీసుకురావడం జరిగింది. దీన్ని కడప నుంచి 2 ట్రాన్స్ఫార్మర్లు అయితే కొత్త తీసుకొచ్చారు కడప నుంచి. అందులో ఒకటి మనకిచ్చారు, ఇంకోటి వేరే వాళ్ళు బంగారుపాలెం వ్యక్తులు ఎత్తుకెళ్ళిపోయినారు. ఫస్ట్ మేము స్టార్టింగ్ సర్వీస్ చేసినప్పుడు అయితే మాకు కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇవ్వలేదు. మాకు ఇక్కడ ఉన్నటువంటి ఏఈ ఎవరైతే ఉన్నారో ఆయన కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇవ్వలేదు మాకు. పాత డే ఇచ్చేసి మాకు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినాడు. ఆయన ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయినాడు, పాత ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళా మళ్ళా ఇది నా 5వ ట్రాన్స్ఫార్మర్ మేము పెట్టిండేది ఇక్కడ. ఖాళీ బోరేసిన 2 సంవత్సరాల్లో మీరే ఆలోచించండి, ఎన్నిసార్లు ఎత్తుకొని ఎత్తుకొని ఈ దావింటి ఇట్లా పలమనేరు వరకు బాడీకి పెట్టి దించి ఎత్తి పట్టేదానికి ఇట్లా రకరకాలుగా ఎన్నిసార్లు డబ్బులు వేస్ట్ అయింటే ఆలోచించండి. ఆ విధంగా మోసం చేస్తారు తెలియకుంటే. అంటే మాకు బోర్లు ఇవన్నీ కొత్త కదా, మేము <clears throat> అనుభవం లేదు పెద్దగా. 2-3 సంవత్సరాలే మేము బోరేసి చేనంతా వంగదోలిచ్చి కొత్తగా మోటార్లు పైపులు ఇవంతా దించి పంటలు చేస్తూ ఉండేది. అంతకుముందు మేము బెంగళూరులో ఉంటే ఎవరు పట్టించుకోలేదు చేనులు, అంతా చేనులు అప్పుడు చెనిక్కాయ వేస్తూ ఉంటుంది, చెనిక్కాయ వేస్తా అన్నప్పుడు ఎవరు పట్టించుకోలేదు. సో ఆ విధంగా అయితే మనకి తెలియకుంటే ఎట్లయినా కూడా మోసం చేస్తారు రైతుని. వాళ్ళు చదువుకున్నటువంటి వ్యక్తులు, అధికారులు మోసం చేసే దానివల్ల ఏమొస్తుంది మనకి, జ్ఞానం అయితే వాళ్ళకు ఉందో లేదో నాకు తెలియదు. ఎట్లయినా కానీ మోసం చేస్తారు. కొత్త ట్రాన్స్ఫార్మర్ ఇచ్చినట్టే నాకు ఈరోజు కనీసం ఒక 5 సంవత్సరాలను నేను గ్యారంటీగా నేను బోరేసిన 2 సంవత్సరాల్లోనే 5వ డబ్బా పెట్టాలంటే ఎంత బాధ వేస్తుంది చెప్పండి. కనీసం ఒక దించి ఎత్తుకొని పోయి బాడీలకి వీటికి ఒక 30,000 అయిపోయి ఉంటుంది ఇప్పటి వరకు, ఈ 5వ డబ్బా వరకు. ఇప్పుడు ఈ డబ్బా తెచ్చేకి 9,000 అయింది మొత్తం ఖర్చు ఈ తగ్గ ఎత్తుకొచ్చి పెట్టేదానికి. ఈ డబ్బులన్నీ ఎవరిస్తారు చెప్పండి? డబ్బులు పోయేది కాకుండా టైం వేస్ట్. మా నాయన పనికి పోయేవాడు నిలిచిపోయి వాళ్ళ కాళ్ళ వెనకాల తిరుగుతూ ఉండాల 3 నుంచి 4-5 దినాలు. మా ట్రాన్స్ఫర్ అందించండి, మా ట్రాన్స్ఫర్ అందించండి అని చెప్పి ఒక వారం నుంచి మా నాయన వాళ్ళ వెనకాల తిరిగి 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 అడుక్కొని దింపించినాడు. ఈ విధంగా అయితే రకరకాల సమస్యలు ఉంటాయండి.
ఓకేనా? సరే, సమస్యలు ఎవరికి లేవు, అందరికీ ఉంటాయి సమస్యలు. సమస్యలు మనిషికి రాకుండా మానకు రావు. సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలి. కాకపోతే చెప్తున్నా, ఇలాంటి సమస్యలు వస్తాయి రైతులకి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? మీకు నేను ఇప్పుడు చెప్పినటువంటి ఆ పాయింట్ ఏదైతే ఉందో నెగిటివ్ ఎనర్జీ, దీన్ని అతను వచ్చేసి మామూలు మంత్రాలు చదువుతాడు, ఇంకేం అతను వేరే వేరే ఇదిగా చేయడు, మంత్రం చదువుతాడు. ఆ మంత్రంతోనే కొంచెము ప్రభావం అయితే తగ్గుతుంది. ఆ విధంగా మంచి వ్యక్తి, డబ్బులు ఏం తీసుకోడు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా? ట్రై చేసి చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. Okay, bye.